హాయ్ అండి, welcome to Jyothi's kitchen. Morning breakfast ఎప్పుడు రెగ్యులర్గా ఇడ్లీ, దోశ, వడ, పూరి, ఉప్మా ట్రై చేస్తుంటే పిల్లలు బోరింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా. అమ్మ ఎప్పుడు రెగ్యులర్గా ఇవే బ్రేక్ఫాస్ట్ ఎందుకు, కొంచెం డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయొచ్చు కానీ అడుగుతూ ఉంటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా లైక్ చేస్తారు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా చాలా బాగుంటాయి. దీనికోసం ఒక కప్పు అటుకులు, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. అంతే, ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక కప్పు అటుకులు తీసుకొని అటుకులు వాటర్ పోసుకొని కడుక్కొని వాటర్ మొత్తం తీసేసి అటుకుల్ని సపరేట్ చేసుకోవాలి. జాలిగంటలో కూడా వేసుకొని మీరు వాటర్ సపరేట్ చేసుకొని అటుకులు తీసేసుకోవచ్చండి. అటుకులు గట్టిగా వాటర్ పిండేసి తీసుకోవాలి, ఎక్కువసేపు నానవసరం లేదు. జస్ట్ ఇట్లా వాటర్లో కడిగి వాటర్ అంతా తీసేసుకుంటే సరిపోతుంది. అటుకుల్ని ఈ విధంగా వాటర్ పిండేసుకొని సపరేట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులలోకి ఒక కప్పు సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ వేసుకోవాలండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పుల్ల పుల్లగా అవి కొంచెం మనకి పులిసినట్టు అనిపిస్తాయి కదా, బాగుంటాయి. అప్పుడు ఈ అటుకులు, పెరుగు, బొంబాయి రవ్వ బాగా కలిసే విధంగా కలిపేసుకొని ఇట్లా పెట్టుకొని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకుంటే పెరుగు అటుకులు బాగా నానతాయి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం చాలా సన్నగా కట్ చేసుకోండి. ఈ అటుకుల మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని బాగా తిప్పుకొని పిండి రుబ్బుకున్నట్టు రుబ్బేసుకోవాలి. దీంట్లోకి సరిపడినంత ఉప్పు వేసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని పిండి మొత్తం బాగా కలిపేసుకోవాలి. బాగా సాఫ్ట్గా కాకుండా, లూజ్గా కాకుండా, అలాగే గట్టిగా కాకుండా మీడియంగా ఉండేటట్టు పిండి కలుపుకోవాలండి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెగ్యులర్గా మనం మినపవడలు వేసుకుంటాం కదండి, అలా వడల్లాగా వేసేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకొని రెడీ చేసుకుంటే ఈ వడలు చికెన్తో కానీ, పల్లి చట్నీతో కానీ, టమాటా చట్నీ దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ పడవసరం లేదు, చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైనేమో క్రిస్పీ క్రిస్పీగా, లోపల అటుకులతో వేసుకున్నాం కాబట్టి సాఫ్ట్గా మెత్త మెత్తగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్లో చెప్పండి. మీరు కామెంట్ చేస్తే నా వంటలు మీకు నచ్చినాయో లేదో నాకు తెలుస్తుంది. అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ పెట్టడానికి కూడా నాకు సపోర్టింగ్గా ఉంటుందండి. రెడీ అయిపోయినాయి అటుకులను నేను ఇక్కడ పల్లి చట్నీతో, టమాటా చట్నీతో సర్వ్ చేశాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.